భారతీయ జనతా పార్టీ విధానంగా మండల అధ్యక్షులు బత్తిని నరేష్ గౌడ్ ఆధ్వర్యంలో సేవా పక్ష మండల కార్యశాల నిర్వహించడం జరిగింది. సెప్టెంబర్ పదిహేడు విమోచన దినోత్సవం జాతీయ జెండా ఆవిష్కరించి ఆ రోజు నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా వీణవంక మండల కేంద్రంలో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరానికి మండలంలోని ప్రజలు అన్ని రకాల వైద్యం అందించబడును. కాబట్టి మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఇరవై ఐదవ రోజు దీన్ దయాళ్ జీకి జయంతి సందర్భంగా ప్రతి బూతులు అమ్మ పేరు మీద మొక్క నాటడం, స్థానిక సంస్థల ఎలక్షన్లు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించడం కోసం ప్రజలకు సేవా పక్షాన కార్యక్రమాలు చేస్తున్న మండల ప్రజలు స్థానిక నాయకులను గుర్తించి స్థానిక సంస్థల్లో వారికి పట్టాభిషేకం కట్టాలని సేవా పక్షం జిల్లా కన్వీనర్ ఇనుగొండ నాగేశ్వరరెడ్డి గారు కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి నరసింహరాజు, పుప్పాల రఘు, ముత్యాల రవీందర్, మరుమళ్ల కొమరయ్య, అడిచెల్ర రాజు, మణికొండ వెంకటేష్, లింగారెడ్డి, శ్రీనివాసరెడ్డి, విజేందర్ రెడ్డి, ఉడత కుమార్, ఎల్లగౌడ్, వెంకటేశ్వర్లు, రమణరాజు, నాగరాజు, అమృత ప్రభాకర్, రాజారాం, పార్లపల్లి స్వామి, డాక్టర్ సమన్న తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, జన్మదిన సందర్భంగా యొక్క సేవా పక్షం, సేవాపక్షం అంటే పదిహేను రోజులకు సంబంధించిన కార్యక్రమాలు ఇవి. సేవాపక్షం అంటే పదిహేను రోజులకు సంబంధించిన కార్యక్రమాలు ఇవి. సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు గాంధీ జయంతి, అదే రోజు లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క వర్ధంతి, ఈ వర్ధంతి వరకు కూడా ఈ కార్యక్రమాలను కూడా జాతీయ పార్టీ ఇవ్వడం జరిగింది. మొన్ననే రాష్ట్రంలో కూడా రాష్ట్ర అధ్యక్షుల వారితో కూడా సమావేశం జరిగింది. దీనికి రాష్ట్ర కన్వీనర్గా మన ఎమ్మెల్సీ కొమరయ్య గారు ఉన్నారు, అదే జిల్లా కన్వీనర్గా నేనున్నాను. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలను ఆ రోజు మనం సెప్టెంబర్ సెవెంటీన్త్ నాడు పొద్దున ఉదయం మనందరం కూడా అన్ని బూతులలో జాతీయ జెండాను ఎగురవేయాలి. అన్ని కార్యక్రమాలు పెట్టుకోవాలి, రక్త శిబిరాలు పెట్టుకోవాలి, డెబ్బై ఐదు యూనిట్లు కాకుండా తక్కువ కాకుండా. ఎందుకు అంటే గౌరవ ప్రధాని మన ప్రియతమ నరేంద్ర మోడీ గారిది డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆ రోజు మన డెబ్బై ఐదు యూనిట్లు మనం రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసుకొని, క్యాంపులు ఏర్పాటు చేసుకొని మన కార్యక్రమాలను తీసుకెళ్లాల్సిందిగా మనందరికీ కూడా జాతీయ పార్టీ మన కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి అక్టోబర్ సెకండ్ వరకు కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తా ఉన్నాను.